ఈరోజు ఏపీ రాజధాని ఒరిజినల్ ఫైల్స్ అనే విషయంతో మీ ముందుకు రావటం జరిగింది. నాటి కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ని రెండు తెలుగు రాష్ట్రాలకు 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పటికీ నాడు 16,000 కోట్ల అప్పులతో ఉన్నామని చెబుతూ చంద్రబాబు అమరావతికి మొత్తం సర్దేసుకొని హైదరాబాద్ నుంచి మన అమరావతికి రావటం జరిగింది. మరి చంద్రబాబు ఏమని అమరావతికి వచ్చారు అని ఒకసారి వెనక్కు వెళితే, ఆయన అమరావతి ప్రాంతాన్ని సింగపూరు, మలేషియా, జపాను అంతటి రాజధానిగా నిర్మాణం చేస్తానని ఇక్కడ రైతులకు, ఇక్కడ ప్రజలకు ఆయన ఒక మాట ఇచ్చారు. అయితే దానికి అమరావతి రైతులు ఓకే అని తమ వంతు వాటాను నాడు చంద్రబాబు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి రైతులను రాజులను చేస్తానంటే ఉన్న భూములన్నీ చంద్రబాబుపై నమ్మకంతో రైతులు ఇవ్వటం జరిగింది. ఇదంతా పాత కథ. ఇప్పుడు అసలైన కథలోకి వెళదాం. ఇక వెలగపూడిలో ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ పరిపాలనా భవన సముదాయానికి 2016 అక్టోబర్ 28వ తేదీన కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వెంకయ్యనాయుడు శంకుస్థాపన చేయటం జరిగింది. అలాగే 2016 జనవరిలో నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సచివాలయ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేస్తూ తాత్కాలిక సచివాలయ భవన నిర్మాణం అని ఆయన చెప్పారు. అమరావతిలో అత్యంత అవసరమైన భవన నిర్మాణాలు చేయిస్తూనే, పరిపాలన సాగిస్తూనే చంద్రబాబు అమరావతిలో ప్రతి నిర్మాణాన్ని, ఆయన నిర్మాణాలు చేపట్టినటువంటి ప్రతి నిర్మాణాన్ని తాత్కాలిక భవనం, తాత్కాలిక భవనాలు అంటూ గ్రాఫిక్స్ చేసి ఆనాటి ప్రతిపక్షానికి అవకాశం ఇచ్చి మరీ నష్టాన్ని కొని తెచ్చుకున్న మాట వాస్తవం. చూడండి, ఈ పాయింట్ అందరూ ఆలోచన చేయాలి. రాష్ట్రం విడిపోయింది అని చెప్పినటువంటి చంద్రబాబు ఆనాడు బస్సులో ఉండి అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ కొన్ని నెలల పాటు రాష్ట్రాన్ని పాలించడం జరిగిందని చంద్రబాబే స్వయంగా చెప్పారు. అట్లాగే వెలగపూడిలో తాను నిర్మాణం చేయించిన ఏపీ సచివాలయ భవనం, మంత్రుల కార్యాలయాలు, ఇతర భవనాలు, ఇతర నిర్మాణాలు ఇవేమీ ఆయన కంటికి ఆనలేదా? లేదు, బస్సులో ఉండి రాష్ట్ర పాలన చేసిన విషయం ఆయన మర్చిపోయారా? అసలు తాత్కాలిక భవనాలు అనే మాట ఆయన ఎందుకు వాడారు? ఇది సరే, 2019 లోపు ఆయన పదవీ కాలం ముగిసిపోయింది. రాజధాని నిర్మాణం ఆయన చేయి దాటిపోయింది.
ఇక సరిగ్గా ఇప్పటికీ 4.5 ఏళ్ల క్రితం అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం వస్తూ వస్తూనే ఏపీకి 3 రాజధానులు అనే విధానాన్ని తీసుకురావటం జరిగింది. అమరావతి రాజధానిగా ఉండాలి అనుకున్న స్థానిక రైతుల ఆశలను అడియాశలుగా మిగిల్చింది వైసీపీ ప్రభుత్వం. కర్నూలు, వైజాగ్, అమరావతి ప్రాంతాల్లో పరిపాలనా వికేంద్రీకరణ పేరిట 3 రాజధానులు అంటూ 2019 నుండి మొన్న మొన్నటి వరకు ఈ ప్రభుత్వం హడావుడి చేసింది కదా. అరే, ఏ పండగ వచ్చినా లేదు ఓ మంచి ముహూర్తం చూసుకొని ఒక్కరోజు వైజాగ్ నుండే పాలన అని చెప్పిన వైసీపీ ప్రభుత్వం కాలయాపన చేసి అమరావతి రైతులకు నిద్రలేని రాత్రులు మిగిల్చింది. చివరికి జగన్ ఏమీ చేయలేరని తేలిపోయింది. మరో విషయం ఏమంటే కేంద్ర మాజీ మంత్రి ఒక ఆయన ఈ మధ్య 2-3 రోజుల క్రితం అంటున్నాడు, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తిరుపతిని రాజధానిగా చేయాలని ఆయన చెబుతున్నాడు. ఇలా ప్రతి వాడికి ఏపీ రాజధాని అంటే బాగా తేలికైపోయింది. ఇక్కడ రైతులు ఎన్ని కష్టాలు పడుతున్నారు అనేది, ఎంత బాధపడుతున్నారు అనేది, సుమారుగా ఇప్పుడు 1500 రోజులకు పైగా వాళ్ళు అమరావతి రైతులు పలు కార్యక్రమాలు చేపడుతూ అమరావతినే రాష్ట్ర రాజధానిగా ఉంచాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. ఈ ఏడాది జూన్ నాటికి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ప్రకటించి 10 ఏళ్ళు పూర్తిగా వస్తుండగా రాజకీయ పార్టీలు కొన్ని మళ్ళా రాజధాని పాట ఎత్తుకుంటున్నాయి. అసలు ఈ రైతుల్ని ఏం చేద్దామని అమరావతిలో విలువైనటువంటి భూములు ఇచ్చి ఈరోజు వరకు వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటంలో పట్టించుకున్న నాయకుడు ఎవరున్నారు? వీళ్ళు చేస్తున్నది ఏంటంటే రాజధాని, అక్కడ రాజధాని, ఇక్కడ రాజధాని, రాజధాని అంటూ రాజధానిని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు తప్ప వీళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. ఎన్నికలు వచ్చేస్తున్నాయి కదా, మరి ఇప్పుడు రాజధానిపై ఓ క్లారిటీకి రావాలి. అందుకే ఈ ప్రభుత్వం హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా మరికొంతకాలం కొనసాగింపుకు కోరే ఆలోచన చేస్తుంది. ఇక చివరిగా రాష్ట్ర ప్రజలను అదుగో అల్లదిగో రాజధాని అని ఓట్లు దండుకునే నాయకులు ఆడుతున్న నాటకాలు తప్ప ఇవి రాష్ట్ర ప్రజలు బాగా గమనించాలి, ఆలోచన కూడా చేయాలి. ఎవరు ఏం చెప్పినా ఏం చేసినా ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేదు అనేది అవాస్తవం. ఎందుకంటే ఎవరు ఎక్కడ పెట్టాలి అనుకుంటే అక్కడే రాజధాని పెట్టుకుంటామని చెప్తూ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నుంచి మాత్రమే పాలన చేస్తున్నారు ఎవరైనా సరే. చంద్రబాబు పాలించింది అమరావతి నుంచే, జగన్ పాలిస్తుంది అమరావతి నుంచే. కాకపోతే ఒకళ్ళు ఆదరణ, ఒకళ్ళు ఈ ధరణ. అమరావతి నుండే కానీ చంద్రబాబు అయితే అమరావతి రాజధాని అనే ఒక క్లారిటీతో ఉంటే జగన్ మాత్రం మూడు రాజధానులు మూడు రాజధానులు అంటూ ఆయన కూడా అమరావతి నుండే పాలన చేశారు కదా. ఎందుకు ఇప్పుడు కొత్తగా అమరావతి వైజాగ్ తీసుకెళ్తాం, లేదంటే ఇంకొక ఆయన వచ్చి అమరావతి రాజధానిని తిరుపతిలో పెడతామని ఒక ఆయన అంటాడు. ఇట్లా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాజధాని ఎటు తంతే అటు, వాళ్ళు ఎటు అనుకుంటే అటు రాజధాని అని ప్రజలను నమ్మిస్తూ ఈ రాజకీయాలు ఆడుతూ రాజధానితో ఆటలాడుతున్నారనేది మాత్రం వాస్తవం. ఇది కదా రాజధాని ఒరిజినల్ ఫైల్స్ అంటే. గమనించండి, రాజధాని లేకుండానే రాజధాని పాలన చేస్తున్నారు వీళ్ళు. ఒకసారి ప్రజలందరూ గమనించాలి, రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. గమనించి ఈసారైనా సరే రాజధాని అనేది ఎక్కడ ఏర్పాటు చేస్తారనేది ఒక చక్కని సరైనటువంటి నిర్ణయం తీసుకుంటే తప్ప మన రాష్ట్రానికి రాజధాని అనేది ఇట్లా ఆటలాడుకుంటే సరికాదనేది ఒకటి ఎవరైనా ఒక నిర్ణయానికి రావచ్చి రాష్ట్రంలో అది రాజధాని మీద ఒక క్లారిటీ తీసుకొని ఎవరైనా సరే రాజధాని నుంచి పాలన చేయాలని చెప్పేసి కోరుతున్నాం.